Hey guys, this is Harikrishna. Welcome back to our channel Hari vlog ventures. Friends, ఈ రోజు అండమాన్లో మనకి డే టూ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు మేము ఉన్న ఏరియా నుంచి అయితే డిగ్లీపురకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇది పోర్ట్ బ్లేర్ స్టార్టింగ్ అనమాట. మేము పోర్ట్ బ్లేర్లో ఎంతవరకు స్టే చేసాం, ఇప్పుడు డిగ్లీపుర అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్లీ డిస్టెన్స్ అయితే నాకు తెలియదు. బస్కి అయితే సిక్స్ హండ్రెడ్. మేము ఇంకా ఇదిగోండి మోహన్పుర బస్ టెర్మినస్కి అయితే వచ్చాం. ఇక్కడ పోర్ట్ బ్లేర్లో మోహన్పుర అనే బస్ టెర్మినస్ ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనకి ఓవరాల్ అండమాన్కి బస్సెస్ అనేవి మనకి అవైలబుల్ ఉంటాయి. మనకి ఆన్లైన్ సర్వీసెస్ ఉంటాయి, ఆఫ్లైన్ సర్వీసెస్ ఉంటాయి. మాకైతే బ్రో వాళ్ళు మొన్ననే వచ్చిండేనే మాకు ఇక్కడ టికెట్స్ అనేవి బుక్ చేశారు. పెర్ పర్సన్కి సిక్స్ హండ్రెడ్ డిగ్లీపురకి అయితే మాకు పడింది. ఇప్పుడైతే మేము రూమ్ నుంచి ఎగోట్ అయిపోయి ఇంకా మోహన్పుర బస్ టెర్మినస్కి అయితే వచ్చాం. ఇంకా వెళ్ళిపోవాలి. బ్రో వాళ్ళు అయితే అటు వెళ్ళిపోతున్నారు లోపల సైడ్. ఇదిగోండి ఇదే మోహన్పుర బస్ టెర్మినస్. ఇంకా మేమైతే కాంప్లెక్స్ లోపలికి వెళ్ళిపోతాం. గాయస్, ఇప్పుడైతే మేము అక్కడ మోహన్పుర టెర్మినస్ నుంచి ఇక్కడ ప్రైవేట్ బస్ స్టేషన్కి అయితే వచ్చాం. పక్కనే రైట్ సైడ్ ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడికైతే వచ్చాం. ఇదిగోండి ఇక్కడైతే ప్రైవేట్ బస్సులు ఉంటాయి. ఆనంద్ ట్రావెల్స్ అనే ట్రావెల్స్ నుంచి మేము బస్సు అయితే బుక్ చేసుకున్నాం. ఇక్కడికే వస్తుంది, టెన్కి వస్తుంది. ఇప్పుడైతే నైన్ అవుతుంది, ఇంకా టెన్కి అయితే వస్తాయి. ఇంకొక వన్ అవర్ అయితే మేము ఎక్కడ వెయిట్ చేయాలి. మా లగేజ్ ఆ లోపల పెట్టాం. ఇగో బ్రో వాళ్ళు అయితే ఇక్కడ చెట్ల కింద కూర్చున్నారు ఆపోజిట్లో. అక్కడ గాలి వేయట్లేదు, కొంచెం ఎండగా కూడా ఉంది. చూడాలి బస్సు ఎన్ని గంటలు పెడతాడో ఏంటో అనేది. మేమైతే నాన్ ఏసీలో ట్రావెల్ చేయబోతున్నాం, ఏసీ కాదు. ఇలాగే ఉంటాయి మేబీ బస్సులన్నీ ఇలాగే ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ అండమాన్లో బస్సులు ఇలాగే ఉన్నాయి, ప్రైవేట్ బస్సులు కూడా ఇలాగే ఉన్నాయి. చూద్దాం ఏ బస్సు వస్తుందో. గాయస్ ఇదిగోండి మేము డిగ్లీపూర్ వెళ్ళే బస్సు ఇదే, చూస్తున్నారు కదా. ఆనంద్ ట్రావెల్స్ నుంచి అయితే బుక్ చేసుకున్నాం, సిక్స్ హండ్రెడ్ రూపీస్. మేము ఇప్పుడైతే మూడు వందల నాలుగు కిలోమీటర్లు జర్నీ చేయబోతున్నాం. మినిమం ఎయిట్ అవర్స్ ఉంటుంది జర్నీ. ట్రాఫిక్ లేకపోతే ఎయిట్ అవర్స్ వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఇంకా టైం తీసుకోవచ్చు. మూడు వందల నాలుగు కిలోమీటర్లు ఈ బస్సులోనే మేము జర్నీ చేయబోతున్నాం. చాలా పెద్ద జర్నీ. అండమాన్ ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళబోతున్నాం ఇప్పుడు. ఇదిగోండి ఈ బస్సులోనే వెళ్ళబోతున్నాం, ఆనంద్ ట్రావెల్స్. అండి బస్సు అయితే ఇలా ఉంది, నాన్ ఏసీ బస్సు. చూడాలి ఎలా ఉంటుందో జర్నీ, ఎలా ఉంటుందో. ఇక్కడ ఏసీ బస్సులు దొరకడం చాలా కష్టం. ఏదో ఒకటి అలా కానిచ్చేద్దాం. బస్సులో అయితే కూర్చుడిపోయి ఇంకా బస్ స్టార్ట్ చేస్తారు. చూడండి ఎవరు లేరు, అంటే మధ్య మధ్యలో ఎక్కుతారేమో చూడాలి. చూడండి ఇంకా వెళ్ళిపోతుంది బస్సు. మేమే ఉన్నాం, ఎవ్వరు లేరు. ఇగో బ్రో వాళ్ళు మేమే ఉన్నాం, ఎవ్వరు లేరు. చూడాలి ఈ జర్నీ ఎలా ఉంటుందో చూడాలి. దారిలో మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి, మీకు లొకేషన్స్ అన్నీ చూపిస్తాను. ఈ రోజు అయితే మొత్తం జర్నీలోనే ఉంటాం, ఇంకా ప్లేసెస్ ఏమి మనం చూడం. జర్నీలో మనకి రాబోయే ప్లేసెస్నే మనం చూడాలి.
ఇప్పుడైతే జిర్కతాంగ్ అనే ఇక్కడ విలేజ్ ఏదో ఉంది, ఇక్కడైతే ఆపాడు మాకు. ఇదిగోండి బస్సు అక్కడ ఉంది. ఇక్కడ టాయిలెట్స్కి అయితే ఆపాడు, వాష్రూమ్స్కి టాయిలెట్స్కి లేదా స్నాక్స్ కొనే వాళ్ళ కోసం అయితే ఆపాడు. ఇదిగోండి బస్సు అయితే అక్కడ సైడ్ పెట్టాడు. జిర్కతాంగ్ అనే ఊర్లో అయితే ఉన్నాం ప్రెసెంట్. ఊరి నేమ్ భలే వెరైటీగా ఉంది కదా. చూడండి ఇక్కడ జార్వా ప్రొటెక్షన్ పోస్ట్ అంట, ఇక్కడ ఉంది Jarawa protection post. ఏ జార్వా ట్రైబ్ మేబీ ఇక్కడ ఉండొచ్చు. చూసారా ఇక్కడ ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అయితే ఇక్కడ రాశారు చూడండి. కాన్వేలో వెళ్ళకపోతే దోలు తీరిపోద్దని ఇండైరెక్ట్ గా మనకి చెప్తున్నారు. చూసారా అక్కడ ఇది చదువుకోవచ్చు, ఇక్కడ చదువుకొని అయితే మనం తెలుసుకోవచ్చు అన్నీ కూడా, ఏం చేయాలి ఏం చేయకూడదు, డూస్ డోంట్స్ అంతే. చూసారా ఇవన్నీ చదువుకొని అయితే మనం జాగ్రత్తగా ఉండాలి. ఇవేం ఫాలో అవ్వకపోయినా మన ప్రాణాలకే రిస్క్ అనమాట. చూస్తున్నారు కదా ఇదే జార్వా ఫారెస్ట్ రిజర్వ్. ఆ లోపలికి ఉంటది. ఆ లోపల అంతా ట్రైబ్స్ తిరిగే ఏరియా మొత్తం వాళ్ళ కోసమే ఆ ఏరియా అంతా కన్సిడర్ చేయబడి ఉంది. మన ఇండియన్ గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళకి దత్తత తీసుకుని వాళ్ళకి ఎడ్యుకేషను ఫుడ్ అంతా ఇప్పుడు ప్రొవైడ్ చేస్తుంది. వాళ్ళ వా ఆ జాతి అంతరించిపోకుండా వాళ్ళని సంరక్షిస్తుంది. వాళ్ళు వచ్చేటప్పుడు వేలల్లో ఒక ఎనభై వేల మంది లక్ష మంది అప్పట్లో అరవై వేల సంవత్సరాల క్రితం వచ్చారు. అంటే ఆది మానవుల టైం అనుకోవడం మనం, వాళ్ళ ఆది మానవుల లెక్కలు అప్పట్లో వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత అలా కాలాంతరం అంతా అంతరించిపోయారు. లాస్ట్గా ఐదు వందల ఇరవై మంది మాత్రమే ఉన్నారంట వాళ్ళు జార్వా ట్రైబ్స్. సో ఇదేంటంటే వీళ్ళు అంతరించిపోకూడదు అనేసి మన ఇండియన్ గవర్నమెంట్ అయితే వాళ్ళని సంరక్షిస్తుంది. వాళ్ళ కోసం పోలీస్ సెక్యూరిటీని మొత్తం అంతా పెడుతుంది. వాళ్ళ వల్ల ఎవరికి ఏం కాకూడదు, వాళ్ళకి ఎవరి వల్ల ఏం కాకూడదు అనే ఉద్దేశంతో ఇంత ప్రాసెసింగ్ అనేది ఇక్కడ చేస్తున్నారు. చూసారా ఈ బస్సులన్నీ లైన్గా పెట్టారు. ఇక్కడ ఎవడైనా లైన్లో వెళ్ళకపోతే సింగిల్ కానీ వెళ్తే అక్కడ మొక్క తినేస్తారు అంతే, ఇంకేం లేదు. బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి జార్వా ట్రైబ్ రిజర్వ్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం ఆల్రెడీ.
గాయస్, ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి జార్వా ట్రైబ్ అనేది కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు దాదాపు గంటన్నర తర్వాత కనిపించారు వీళ్ళు. ఇదిగోండి, ఇదే వీళ్ళే జార్వా ట్రైబ్స్ అనమాట. మేము అడవిలో దాదాపుగా గంటన్నర జర్నీ చేస్తే ఆ ఒక్క చోటే మాకు కనిపించారు. చాలా రేర్ అనమాట. ఎక్కడెక్కడో ఉంటారు వీళ్ళు. ఉన్నదే ఐదు వందల మంది కాబట్టి అంత పెద్ద అడవిలో మనకు కనిపించరు. అప్పుడప్పుడు రోడ్ల మీద వస్తుంటారు అనమాట. వాళ్ళే జార్వా ట్రైబ్స్.
గాయస్ ఇప్పుడైతే మేము బస్ దిగాం. ఆల్మోస్ట్ జార్వా రిజర్వాయర్ నుంచి బయటకు వచ్చాం. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ నదిలాగా ఉంది. యువతల నుంచి అవతలకి షిప్పింగ్ చేస్తున్నారు బస్సుల్ని, వెహికల్స్ అన్నిటిని. ఇప్పుడు మా బస్సు అయితే అక్కడ ఉంది. మమ్మల్ని ఇది ఎక్కువమని చెప్పారు. ఆ బ్యాక్ సైడ్ పోలీసులు ఉన్నారు కదా, వీడియో తీయొద్దు అన్నారు. అయినా మనం వినంగా అక్కడ ఆపేసి ఇక్కడికి వచ్చి వీడియో తీస్తున్నా. చూడండి, ఇప్పుడు బోట్లోకి అయితే వచ్చాం. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడికక్కడ వీడియో తీయొద్దు అనేస్తున్నారు. చూడండి బోట్ ఇది. ఇలా వెహికల్స్ అన్ని ఎక్కించేస్తారు లోపలికి. ఆ తాళ్ళు కట్టినవన్నీ తీస్తాడు బ్రో. అంటే బోట్లు అక్కడి నుంచి అవన్నీ ఒకటి ఒకటి ఎక్కిస్తారు లోపలికి. అంటే ఈ కార్లు, బస్సులు ఇవన్నీ అందులోకి ఎక్కించారు. అలాగా ఆ ఒడ్డుకి తీసుకెళ్తారు. ఇక్కడ నీళ్ళలో అయితే ఉన్నాం. అంటే చాలా మంది ఎక్కిపోయారు బస్సులో, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. లొకేషన్ అయితే చాలా బాగుంది చూడడానికి. మేబీ అక్కడికి అనుకుంటా తీసుకెళ్ళేది, అక్కడికే వెళ్తుంది. బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా బస్సు అక్కడ ఒడ్డు మీద ఉండిపోయింది. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ వస్తుందేమో, నెక్స్ట్ ట్రిప్కి వస్తుంది మా బస్సు. ఈ ట్రిప్కి అయితే వేరే వాళ్ళతో వెళ్ళిపోతున్నాం మేము. మా ప్యాసింజర్స్ అందరం వచ్చాం ఇక్కడికి. బా, ఎండ అయితే విపరీతంగా ఉంది. ఎండ చాలా ఘోరంగా కొడుతుంది, అస్సలు మామూలుగా లేదు ఎండ అయితే. బా, లొకేషన్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది. <laughs> చూసారా? అబ్బా బా, చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్. ఇక్కడ ఫ్లైఓవర్ వర్క్స్ కూడా అవుతున్నాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అటు నుంచి ఇటు ఫ్లైఓవర్ వర్క్స్ కూడా అవుతున్నాయి. టైం పట్టొచ్చేమో, ఎప్పటికవుద్ది ఆ ఫ్లైఓవర్. అలా వెళ్తుంది, స్లోగా వెళ్తుంది. మేబీ ఇంకోటి ఉంది కదా అక్కడ ఒకటి బోటు, అది తీసుకొచ్చేస్తుందేమో మిగతా వెహికల్స్ని. అది స్టార్ట్ అయింది, పెడుతున్నట్లున్నాడు అక్కడ. మేబీ అది తీసుకొచ్చవచ్చు మా బస్సుని అయితే, చూడాలి. బాగుంది లొకేషన్ అయితే, చాలా బాగుంది.
గాలి చల్లగా వేస్తుంది కానీ ఎండ మాత్రం చాలా అంటే చాలా ఘోరంగా కొడుతుంది. ఈ బోట్లో రైడ్ ఫ్రీ ఏం కాదు, బోటుకి టికెట్ అయితే తీసుకోవాలి. పర్ పర్సన్కి వచ్చేసి థర్టీన్ రూపీస్. బ్రో వాళ్ళు మేము మూడు టికెట్లు తీసుకున్నాం. పదమూడు రూపాయలు టికెట్. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్ళడానికి ఈ బోట్లో పదమూడు రూపాయలు ఇచ్చి మరీ జర్నీ చేయాలి. ఎవడో ఫ్రీగా తీసుకెళ్ళడం మనల్ని. చూడండి యువతల వైపు ఒడ్డుకి అయితే వచ్చాం అండి. అలా బోట్ స్లో చేశాడు. ఇక్కడ చూడండి ఎన్ని బోట్స్ ఉన్నాయో చిన్నవి. Welcome to Baratang. Baratang ఇదైతే బర్తాంగ్. ఇది అక్కడ welcome board కూడా ఉంది. చాలా బాగుంది లొకేషన్. యువతల బార్తాంగ్ సైడ్ ఒడ్డుకైతే వచ్చాం. ఇంకా చూడండి బస్సులు వెహికల్స్ అన్ని స్టార్ట్ చేస్తారు. ఇంకా బ్యాక్ చేసుకుని అలా వచ్చేస్తారు. నెక్స్ట్ మాది వస్తుంది. ఇక్కడ కూడా పోలీసులు ఉన్నారు. వీడియో తీనేస్తారో తీనేవారో తెలియదు. చెప్తారు వాళ్ళ బాధ వాళ్ళు చెప్తారు, మన బాధ మనం పడాల్సిందే తప్పదు. చూడండి బర్తాంగ్లో లైమ్ స్టోన్ కేవ్స్ అయితే ఉన్నాయంట. మనం విజిట్ చేయాలంటే చేయొచ్చు. సరే, Baratang tourist fibre boat owners association వాళ్ళు అయితే ఈ బోర్డుని ఇక్కడ పెట్టారు. వెహికల్స్ అన్ని దిగిపోయి అందరూ వచ్చేస్తున్నారు. ఇది దించేసి మళ్ళీ అవతల వైపుకి అయితే వెళ్తుంది ఇదంతా. చాలా మంది దిగిపోయారు, అందరూ ఆల్మోస్ట్ దిగిపోయినట్లే. మాది వస్తుంది నెక్స్ట్, ఇది వెళ్ళిపోతే రావాలి మాది. వెయిటింగ్, మా బస్సు వచ్చేదాకా వెయిట్ చేయాలి. మేబీ లంచ్ ఇక్కడ చేయమంటాడా లేదా ఇంకెక్కడైనా ఆపుతాడా ఏం తెలియదు, ఇంకా చూడాలి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ప్యారట్ ఐలాండ్ అంట, అంటే రామచిలకలకు సంబంధించి ఐలాండ్ ఉందని ఇక్కడ రాసి పెట్టింది. చూడండి ఈ బోర్డు అయితే మొత్తం ప్యారెట్స్ ఉంటాయంట ఐలాండ్లో. దాని గురించి అయితే ఇక్కడ డీటెయిల్డ్గా ఒక బోర్డు అయితే పెట్టారు, ప్యారెట్ ఐలాండ్ భారతాంగ్. బస్సు అయితే వచ్చింది. ఇంకోండి భారతాంగ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. లంచ్ అయితే ఇక్కడ కాదు, ఇంకెక్కడో ఆపుతాడు లంచ్కి. త్రీ ఓ క్లాక్ అని చెప్పాడు, మరి త్రీకే ఆపుతాడు నాకు తెలిసి. వెళ్ళిపోతున్నాం, భారతాంగ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది బస్సు. ఉండి ఇప్పుడైతే బస్సు ఆపాడు. ఇక్కడ బెంగాలీ హోటల్ అని ఒకటి ఉంది. ఇక్కడ మాకు ఫుడ్ అయితే ఇక్కడ తిన్నాక ఆపాడు. అయితే ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాం, తినేస్తున్నాం ఆల్రెడీ. ఫిష్ మీల్ అయితే మేము ఆర్డర్ ఇచ్చాం. ఫిష్ మీల్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే వీళ్ళు ఛార్జ్ చేశారు. ఇందులో అయితే ఇదిగోండి ఫిష్ ఒక ముక్క ఇస్తాడు ఫిష్ మీల్లో.
రెండు
చికెన్ మీల్స్లో అయితే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మరి చికెన్ ఎలా ఉంటుందో తెలియదు, టూ ఫిఫ్టీ ఎందుకు వేస్ట్ అనేసి మేమైతే ఫిష్ మీల్ అయితే చెప్పాం. ఇది overall food, rice, next cauliflower, ఒక అప్పడం, బంగాళదుంప కర్రీ, రెండు ఫిష్ ఒకటి ఇచ్చాడు. ఇది ఇదంతా నూట యాభై రూపాయలు.
ఫిష్లో బంగాళదుంప, ఫిష్లో బంగాళదుంప అయితే కలకత్తా స్టైల్.
రైస్ కావాలంటే ఇస్తాడు. ఫిష్లో బంగాళదుంప కూడా ఇచ్చాడు చూడండి, ఇక్కడ బంగాళదుంప కనిపిస్తుందా ఫిష్లో? ఇది ఓవరాల్ ఫుడ్. మన బ్రో వాళ్ళు ఆల్రెడీ లాగించేస్తున్నారు. ఫుల్ ఆకలిగా ఉంది. ఇప్పుడు త్రీ అయ్యింది యాక్చువల్గా టైము. సో ఇంకా దంచడం ఇంకా. గాయస్ ఇప్పుడైతే ఈవినింగ్ ఫైవ్ అయ్యింది. ఇక్కడ మాకైతే ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఏర్పాటు. ఇదేదో బసంతిపుర విలేజ్ అంట. ఇక్కడ నుంచి ఇంకా హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే మేము జర్నీ చేయాలి. త్రీ హండ్రెడ్లో టూ not two kilometres అయితే ఇంతవరకు జర్నీ చేసాం. ఇప్పుడు వచ్చేసి అయితే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయ్యింది. మార్నింగ్ టెన్కి బయలుదేరితే సాయంత్రం ఐదున్నర గంటలకి మేము రెండు వందల రెండు కిలోమీటర్లు మాత్రమే జర్నీ చేయగలిగాం. ఎందుకంటే రోడ్లు బాగాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ forty kilometres per hour speed మాత్రమే మెయింటైన్ చేయాలి. బస్సు అయితే నలభై కిలోమీటర్ స్పీడ్ దాటకూడదు. నెక్స్ట్ రోడ్డు కూడా బాగాలేదు. స్పీడ్ వెళ్దామన్నా రోడ్డు చూసుకున్నట్లయితే గుమ్ములు గాదులు ఎక్కడ పడితే అక్కడే అలాగే ఉంటుంది. ఇక్కడ విలేజ్ కాబట్టి కొంచెం బాగా కనిపించవచ్చు, కానీ మొత్తం ఏజెన్సీ ఏరియాలో అయితే అసలు ఏం బాగాలేదు. చూడండి ఇక్కడ టీ తాగి అలా మొహం కడుక్కొని టీ తాగేసి ఇంకా మళ్ళీ బస్సు ఎక్కిపోయి మళ్ళీ వెళ్ళిపోవడం. ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే ఇక్కడ ఆపుతాడు. బసంతిపుర అంట ఈ విలేజ్ పేరు. ఇక్కడ అలా ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోవడం. ఇంకా మళ్ళీ వంద కిలోమీటర్లు వెళ్ళాలి ఇంకా. గాయస్ ఇప్పుడే మేము బస్సు అయితే దిగాం. ఇప్పుడైతే ఎయిట్ ఓ క్లాక్ అయింది. ఇప్పుడే ఢిల్లీపుర అయితే వచ్చేసాం. ఇంకా రూమ్ అయితే తీసుకోవాలి. రూమ్ తీసుకుని ఇంకా రెస్ట్ అయితే తీసుకోవాలి. అప్రాక్సిమేట్లీ మేము మార్నింగ్ టెన్కి ఎక్కితే ఇప్పుడు ఎయిట్కి అయితే దించాడు. జర్నీ అయితే ఎలా ఉందో నన్ను అడగండి, చాలా ఘోరమైన జర్నీ. మొత్తం నడుము నొప్పి, బ్యాక్ నొప్పి అంతాను. కానీ మంచి మంచి లొకేషన్స్ అయితే చూడగలిగాం.
Okay okay, thank you.
అలా సాగింది జర్నీ అయితే. బాగా పీకిపోయాం. జర్నీ నాన్ ఏసీ కాబట్టి అందులో రూట్ అయితే అస్సలు బాగాలేదు. అంతా ఘాటీ లెక్క పాడైపోయి ఉంది. ఈ జర్నీ ఎలాగుందంటే నేపాల్ రోడ్ల మీద జర్నీ చేసినట్లు కనిపించింది. అసలు రోడ్లు అయితే ఏం బాగాలేదు, అంతా పాడైపోయి ఉన్నాయి. ఈ వర్షాలకి వాటికి వీటికి రోడ్లు పాడైపోయి. కాకపోతే ఏదో విధంగా వచ్చేసాం. మొత్తానికి అయితే వచ్చేసాం ఏదో విధంగా. ఇది ఇవాళ వీడియో.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.